రేపు శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి వృషభ రాశి వారికి తిరుగులేదు. మీరు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దు. రేపు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా ఈ వృషభ రాశి వారికి వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు ఈ రాశికి చెందిన వారికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారండి. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడతాయి. అదృష్టానికి చాలా దగ్గరగా వీరి జీవితం అనేది నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని కూడా వీరు గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అనేది ఉండదండి. వివాహానంతరం వీరి జీవితం కూడా చాలా బాగుంటుంది. ఈ రాశి వారు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములైనా సరే వీరు చాలా సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బును వృధాగా ఖర్చు చేసే బుద్ధి కూడా ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారాల్లో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపో అధిక అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ప్రారంభించబోయే పనులలో ప్రయత్న బలాన్ని పెంచితే మేలు జరుగుతుంది. రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తే లక్ష్యం అనేది నెరవేరుతుంది. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దండి. ఆర్థిక పరంగా ఇబ్బందులు తల ఎత్తకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు. శ్రీరామనామాన్ని జపిస్తే అంతా కూడా మేలు జరుగుతుంది. కార్యసిద్ధి విశేషంగా మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. మీ మీ రంగాల్లో లక్ష్యాలను చేరుతారు. వ్యాపారంలో లాభాలు అయితే ఉన్నాయి. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలకమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సహకారం మీకు బాగా లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. పట్టుదలతో మరోలేని విజయాలను సొంతం చేసుకుంటారండి. శ్రీ ఆంజనేయ నామస్మరణ మీకు అంతా కూడా శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విధంగా నెరవేరుతాయి. వీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. వృషభ రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు కూడా ఈ సంవత్సరం అయితే అధిక భాగం అనుకూలత అనేది ఉంటుంది. 10వ ఇంట్లో శని గోచారం మరియు 11వ ఇంట్లో రాహు గోచారం కారణంగా వృత్తిలో అభివృద్ధిని కూడా సాధిస్తారు. మీరు చేసే పనికి కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం 10వ ఇంట్లో ఉండడం చేత వృత్తిలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. మీరు చేసే పనులన్నీ కూడా నిజాయితీతో ఉండడం చేత మరియు లాభాపేక్ష అనేది లేకుండా చేయడం చేత కూడా మీరు అందరి మన్ననలు కూడా పొందుతారు. శని దృష్టి 4వ ఇంటిపైన ఉండడం చేత మీరు ఎక్కువ సమయం మీ వృత్తికి కేటాయిస్తారు. దీని కారణంగా ఇంటికి దూరం అవడమే కాకుండా తగినంత విశ్రాంతి అనేది కూడా తీసుకోరు. అయితే ఈ విధంగా శ్రమించడం చేత మీ కుటుంబ సభ్యులు కోపానికి గురి అయ్యే అవకాశాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. కనుక పనితో పాటు కుటుంబానికి మరియు విశ్రాంతికి కూడా సమపాళ్లలో సమయాన్ని కేటాయించడం వలన మీరు ఆరోగ్య సమస్యల నుండి మరియు కుటుంబంలో ఉండేటటువంటి అసంతృప్తి నుండి కూడా బయటపడగలుగుతారు. శని దృష్టి 12వ ఇంటిపైన మరియు 7వ ఇంటిపైన ఉండడం చేత ఈ సంవత్సరం మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ద్వితీయార్థంలో మీరు మీ యొక్క వృత్తి కారణంగా విదేశాలు కూడా వెళ్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి మిశ్రమ ఫలితాలు అయితే వ్యాపారస్తులు కలిగి ఉంటారండి. ముఖ్యంగా గురువు గోచారం అనుకూలంగా లేని సమయంలో వ్యాపారంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. ఆదాయం కంటే కూడా ఖర్చులు అనేవి అధికంగా పెరగడం, భాగస్వామితో ఆర్థిక లావాదేవీల విషయంలో సమస్యలు అనేవి రావడం చేత వ్యాపారంలో అనుకున్నంత స్థాయిలో అభివృద్ధి అయితే జరగకపోవచ్చు. అయితే రాహు గోచారం బాగుండడం చేత ఒక్కొక్కసారి అనుకోని లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ సమయంలో పెట్టుబడులకు అలాగే కొత్త వ్యాపార ఒప్పందాలకు కూడా అనుకూలంగా ఉండదు. 10వ ఇంట్లో శని సంచారం కారణంగా శని దృష్టి 7వ ఇంటిపైన ఉంటుంది. దానికి కారణంగా వ్యాపారం ఒక్కొక్కసారిగా లాభాల దిశలో మరొకసారి నష్టాల దిశలో వెళుతూ ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి రాహు గోచారం సంవత్సరం అంతా అంతగా అయితే అనుకూలంగా ఉండడం చేత సమస్యలు వచ్చినప్పటికీ మీరు ఓపికగా పరిష్కరించడానికి ప్రయత్నాన్ని చేస్తారు. 11వ ఇంట్లో రాహు మీ యొక్క ఉత్సాహాన్ని కానీ పట్టుదల కానీ తగ్గకుండా మిమ్మల్ని కాపాడుతాడు. అలాగే వ్యాపారంలో మీరు సాహసోపేతంగా తీసుకున్న నిర్ణయాల కారణంగా మీకు విజయాలను ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఈ నిర్ణయాలు మంచి అనుకూల ఫలితాలను కూడా మీకు అందిస్తాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా అంతా కూడా సామాన్యంగా ఉంటుంది. ఆ తర్వాత ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. సంవత్సరం ఆరంభం నుండి కూడా గురువు గోచరం 12వ ఇంట్లో ఉండడం చేత ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా అనవసరమైన విషయాల గురించి కొంచెం ఎక్కువ డబ్బు అయితే ఖర్చు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబంలోని శుభకార్యాలకు సంబంధించినటువంటి ఖర్చులతో పాటు విందు వినోదాలకు, విలాసాలకు కూడా డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ ఈ సమయంలో తిరిగి తీర్చాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అయితే సమయానికి మిత్రుల ద్వారా కానీ స్థిరాస్తి అమ్మకాల ద్వారా కానీ డబ్బు చేతికి అందడం చేత అప్పులు తిరిగి తీర్చుకోగలుగుతారు. సంవత్సరం అంతా శని దృష్టి 12వ ఇంటిపైన మరియు 4వ ఇంటిపైన ఉండడం చేత ఈ సమయంలో స్థిరాస్తి అమ్మకాలు చేయడం కానీ లేదా వారసత్వంగా వచ్చిన స్థిరాస్తులను తాకట్టు పెట్టడం కానీ చేసే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు డబ్బును వృధాగా చేసినట్లయితే కనుక అది మీకు భవిష్యత్తులో మరిన్ని సమస్యలు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా రాహు గోచరం 11వ ఇంటిలో ఉంటుంది కనుక ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ ఏదో ఒక రూపంలో సమయానికి డబ్బు మీ చేతికి అందడం చేత ఆర్థికంగా కూడా ఎక్కువగా ఇబ్బంది అయితే ఈ సమయంలో పడే అవకాశాలు అయితే లేవండి. ఈ రాశికి చెందినటువంటి వారికి గురువు గోచారం ఒకటవ ఇంట్లో ఉండడం చేత బ్యాంకుల నుండి కానీ ఆర్థిక సంస్థల నుండి కానీ మీకు డబ్బు అందే అవకాశం ఉంటుంది. దానితో గతంలో చేసిన అప్పులు కానీ లోన్లు కానీ తిరిగి తీర్చగలుగుతారు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు స్థిరాస్తి కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంటుంది. కొనుగోలు వ్యవహారంలో తొందరపాటు గొప్పలకు పోయి నిర్ణయం తీసుకునే ముందుగా అన్నీ ఆలోచించి ముందడుగు వేయడం చాలా మంచిది. అలా చేసినట్లయితే మీకు డబ్బు విషయంలో కూడా ఇబ్బంది అనేది అసలు ఉండదండి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం అనేది చాలా బాగుంటుంది. వృషభ రాశికి చెందిన వారు లక్ష్మి అనుగ్రహం కొరకు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే వీరికి చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము కూడా చాలా త్వరగా తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా మంచి ఫలితాన్ని అయితే ఇవ్వబోతోంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్రగా వహిస్తాయి. వీరికి శని దశ కూడా యోగిస్తుంది. వృషభ రాశికి చెందిన వారికి అదృష్టపు రంగు నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ. ఈ రంగులతో కూడిన వస్త్రాలు ధరించున్నట్లయితే వీరికి మానసికంగా శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా కూడా శుభాన్ని చేకూర్చుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.